Welcome to V News. Babasaheb అంబేద్కర్పై రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ వినుకొండ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నరసరావుపేట రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయపాటి రామాంజనేయులు మాట్లాడుతూ, కులాలకు మతాలకు అతీతంగా దేశ ప్రజలందరూ గౌరవించే రాజ్యాంగాన్ని ఆరాధ్యంగా భావించే అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మొన్న ఏదైతే పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి స్వయాన ఈ దేశ హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు ఆయన గురించి మాట్లాడినటువంటి మాటలు యావత్ భారతదేశాన్ని కూడా ముక్కును వేలేసుకునే విధంగా ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. భారతదేశం మొత్తం కూడా ఎంతో గొప్పగా రచించినటువంటి గ్రంథం రాజ్యాంగం. అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తిని అతి పవిత్రమైనటువంటి పార్లమెంటు సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈరోజు హిందువులకి భగవద్గీత ఎలానో, ముస్లిమ్స్కి ఖురాన్ ఏ విధంగానో, అదేవిధంగా క్రైస్తవులకి బైబిల్ని పూజించినప్పటికి కూడా ఈ మూడు మతాలు కూడా ఒక్క గ్రంథాన్ని పరిగణలోకి తీసుకొని గౌరవించగలిగిన గ్రంథం ఏదైనా ఉందంటే అది భారతదేశ రాజ్యాంగం. అంత గొప్ప గ్రంథాన్ని రచించిన వ్యక్తిని నిన్న పార్లమెంటు సాక్షిగా ఒక ప్రధానమంత్రి పక్కన ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ మాట్లాడిన మాటలు నిజంగా ఇది యావత్ భారతదేశాన్ని కూడా అవమానకరంగా మాట్లాడినటువంటి మాటలు. ఇటువంటి మాటల్ని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఖండించాలి. ఒక్క విషయం అమిత్ షా గారు గుర్తుంచుకుంటే, ఈ రోజు మీరు హోమ్ మినిస్టర్ అవ్వగలిగారు అని అంటే, ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి ఈ రోజు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారంటే అది బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి మీరు అందరూ గురించి అయితే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు గొప్పగా మాట్లాడుకునేటువంటి వ్యక్తి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన గురించి మీరు మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా ఈ దేశాన్ని మీరు ఏ విధంగా కులాలకి మతాలకి అంటగట్టి మీరు ఎటువంటి రాజకీయం చేయగలుగుతున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాల మొత్తాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప స్థితికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయగలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాజ్యాంగ నిర్మాణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూర్తిగా సహకారం అందించి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రతి పేదవాడు కూడా స్వేచ్ఛగా ఈ భారతదేశంలో నివసించగలుగుతున్నారు, రాజ్యాధికారాన్ని అనుభవించగలుగుతున్నారంటే అది కేవలం రాజ్యాంగం వల్ల అని చెప్పి మీ అందరికి కూడా తెలియపరచుకుంటున్నాను. ఏదైతే నిన్న పార్లమెంట్ సాక్షిగా మీరు చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలి. హోమ్ మినిస్టర్ అమిత్ షా రాజీనామా చేసే బాధ్యతని ప్రధానమంత్రి దీన్ని తీసుకోగలగాలి. అదేవిధంగా నిన్న రాహుల్ గాంధీ గారి మీద, కాంగ్రెస్ పార్టీ ఎంపీల మీద, అందరి మీద కూడా పార్లమెంట్ సాక్షిగా బీజేపీ ఎంపీలు దాడి చేయడం కూడా జరిగింది. అంటే ఏకపక్ష ధోరణిగా మీరు అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి కులాలు మతాలకి తావిస్తూ భారతదేశాన్ని కులాలకి మతాలకి విభజించి రాజకీయం చేసే పార్టీ బీజేపీ పార్టీ. సోదరులారా, ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఇటువంటి పార్టీలు గనక ముందు ముందు మనం ప్రోత్సహిస్తే మన మనుగడకే ప్రమాదకరమైనటువంటి విషయం. రాజ్యాంగం పట్ల ఎటువంటి గౌరవం కానీ, రాజ్యాంగాన్ని అనుసరించాలన్న ఆలోచన కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి లేదు. రాజ్యాంగాన్ని సమూలంగా నిర్మూలించే ప్రయత్నం చేయబోతుంది బీజేపీ ప్రభుత్వం. అది జరిగిన రోజు మనందరి మనుగడ కూడా ప్రశ్నార్థకం. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి, మతతత్వ పార్టీలు ఏ విధంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తాయి అనేది ఆలోచించుకొని కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం ఈ దేశానికి, ఈ రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఎటువంటి అవసరం ఉందో కూడా మీరందరూ గమనించుకొని కాంగ్రెస్ పార్టీని మీరందరూ కూడా అండగా నిలబడి దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని మనందరం ముందుకు తీసుకెళ్ళాలి. దానిలో భాగంగానే ఈరోజు భారతదేశానికి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక మంచి అభివృద్ధి జరిగిందనంటే అది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. మళ్ళీ మీరందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని ముందుండి నడిపించి ఇటువంటి మతతత్వ పార్టీల్ని మనం చీల్చి చెండాడాల్సినటువంటి అవసరం.